Welcome to Rajaneethi. తిరుపతిలో జరిగిన దుర్ఘటన తర్వాత బాధితుల పరామర్శ పేరుతో వైసీపీ నాయకులు చేసిన హడావుడి విమర్శలకు దారితీసింది. వీళ్ళు చేసిన ఓవర్ యాక్షన్ చూస్తే వీళ్ళు పరామర్శకు వచ్చారా లేకపోతే యుద్ధానికి వచ్చారా అన్న అనుమానం కూడా వస్తుంది. మందల మందలుగా నాయకులు, కార్యకర్తలు జగన్తో పాటు హాస్పిటల్ మీద దండయాత్రకు వచ్చినట్టు వచ్చారు. నినాదాలు చేసుకుంటూ జై జగన్ అని అరుస్తూ. సాధారణంగా పరామర్శలకు వచ్చేవాళ్ళు అలా రారు. ఆ మందలో మాజీ మంత్రులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఉన్నారు, రోజా గారు ఉన్నారు. ఆ రోజా గారి హడావుడైతే మామూలుగా లేదు. ఆవిడ ఆవేశంగా చేతులెత్తి జై జగన్ అంటూ రంకెలేసుకుంటూ జగన్ వెనకాల ఫాలో అయ్యారు. ఆవిడ అరుపులు, ఆవిడ బాడీ లాంగ్వేజ్ చూస్తే నిజంగా అసహ్యం పుడుతుందన్నమాట. చూడండి ఒకసారి, కావాలంటే ఆ వీడియో చూడండి, చూపిస్తాను. చూశారు కదా, ఒకవైపు ఆరుగురు చనిపోయారు, ఓ ముప్పై మంది ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. వాళ్ళు కొంతమంది చాలా సీరియస్గా ఉంది. అలాంటి సమయంలో వీళ్ళంతా తోసుకుని హాస్పిటల్లోకి వెళ్ళారు. ఎవరైనా అలా వెళ్తారా పరామర్శకు వెళ్ళేవాళ్ళు? అసలు ఆ రకంగా మందలుగా వెళ్ళటమే తప్పు. పైగా జై జగన్ అంటూ నినాదాలు. ఏంటండి అది? ఏమన్నా రాజకీయ పార్టీ సభ లేకపోతే ఊరేగింప, ధర్నానా? అది చూడటానికే అసహ్యం వేస్తుంది అది. అంటే ఇది పరామర్శ తీరు ఇదేనా? అసలు మానవత్వం ఉందా వీళ్ళకి? ఇక లోపలికి వెళ్ళాక ఇంకా హడావిడి అది మామూలు హడావిడి కాదు. ఐసీయూల్లో జ్వరబడ్డారు. ఐసీయూల్లోకి మామూలుగా విజిటర్స్గా వెళ్ళాలంటేనే రకరకాల ఆంక్షలు పెడతారు డాక్టర్లు. చెప్పులు బయటికి వెళ్ళాలి, మూతికి మాస్క్ కట్టుకోమంటారు. కొన్ని ప్రైవేట్ హాస్పిటల్స్లో అయితే గౌన్ కూడా ఇస్తారు, ఇన్ఫెక్షన్స్ రాకుండా లోపల ఉన్న వాళ్ళకి. కానీ వీళ్ళు ఎవరెవరు ఎక్కడెక్కడ తిరిగి వచ్చారో ఏమో, మందలందరూ జ్వరపడ్డారు, ఐసీయూల్లోకి వెళ్ళిపోయారు. పైగా రోగులు బెడ్ చుట్టూ మూగేశారు, కమ్మేశారు. జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతుంటే ఆయన పక్క నుంచి పదుల సంఖ్యలో వీళ్ళంతా బెడ్ మీదకి వంగి మరీ ఆ రోగుల పరిస్థితి కూడా అర్థం చేసుకోకుండా, డాక్టర్లు వారిస్తున్నా వినకుండా కమ్మేశారు. సెలైన్ స్టాండ్స్ కూడా నెట్టేశారండి. ఈ వీడియో చూస్తే అసలు వీళ్ళకి కామన్ సెన్స్ ఉందా అనేది ఒక డౌట్. అసలు కామన్ సెన్స్ ఉంటే జగన్మోహన్ రెడ్డి ఫాలోయర్స్ సెట్ అవుతారనుకోండి, అది వేరే విషయం. కానీ అట్లీస్ట్ జగన్మోహన్ రెడ్డి అయినా వారించాలి, ఇది పద్ధతి కాదని. అతను వారించడు, అతనికి అలవాట్లేదు. గతంలో కూడా ఇలాంటి సందర్భాలు చాలా జరిగినాయి. అతనికి ప్రధానంలో రాజకీయ ప్రయోజనం వెతుక్కోవటం మినహా వేరే ఆలోచన ఉండదు, లేదా ఆ బాధితులకు సహాయం చేద్దామనే ఉద్దేశం కూడా ఉండదు ఇతనికి. పైగా ఇక్కడ ఇంకో కీలకమైన విషయం ఏంటంటే, దేవాదాయ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారు మీడియాతో మాట్లాడుతూ అక్కడ కొంతమందికి డబ్బులు పంచారు జగన్మోహన్ రెడ్డి మనుషులు అని చెప్పి తీవ్రమైన ఆరోపణలు చేశారు. హాస్పిటల్లో పద్దెనిమిది మందికి అని స్పష్టంగా సంఖ్య కూడా చెప్పారు. పద్దెనిమిది మందికి డబ్బు కవర్లు ఇచ్చారంట.
ఇచ్చేసి జగన్మోహన్ రెడ్డి వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడిని తిట్టండి అని చెప్పారు. ఇది చాలా తీవ్రమైన ఆరోపణ. సీసీ కెమెరా ఫుటేజ్ కూడా ఉందని చెప్పి అంటున్నారు ఆనం రామనారాయణ రెడ్డి గారు.
జగన్మోహన్ రెడ్డి కొద్ది నిమిషాల్లో లోపలికి వస్తున్నాడు అన్నప్పుడు ఒక వ్యక్తి పోయి పద్దెనిమిది మందికి పద్దెనిమిది కవర్లు ఇచ్చాడు. జగన్మోహన్ రెడ్డి వస్తున్నాడు, మీకంతా పరామర్శిస్తున్నాడు, మీరందరూ చెప్పండి, తెలుగుదేశం మీద చెప్పండి, చంద్రబాబు నాయుడు మీద మీరందరూ కూడా మీ బాధను చెప్పండి అని చెప్పి కవర్లు ఇచ్చినటువంటి వ్యక్తులు. మీకు సిగ్గనిపించడంలే?
ఒకవేళ అదే నిజమైతే ఆ వ్యక్తులు ఎవరో గుర్తించి కఠిన చర్యలు తీసుకోవాలి, వాళ్ళని అరెస్ట్ చేయాలి, వాళ్ళని పంపించిన వాళ్ళు ఎవరో తెలుసుకొని వాళ్ళ మీద కూడా కేసులు పెట్టాలి. ఇవన్నీ చాలా విద్రోహ చర్యలు. ఇలాంటి చర్యలకు పాల్పడటంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది అందవేసిన చెయ్యి, జగన్మోహన్ రెడ్డిది అందవేసిన చెయ్యి. గతంలో జరిగిన అనేక ప్రమాదాలు, మొన్న జరిగిన ప్రమాదం మీద కూడా ఇప్పుడు అనుమానించాల్సి వస్తుంది. నాకైతే యాక్చువల్లీ మొన్నటి ప్రమాదం మీద ఇందులో ఏదో కుట్ర ఉందన్న అనుమానం అయితే ఏం లేదు, ఏదో అది యాక్సిడెంటల్ ఇది అనుకున్నాను. కానీ ఇది జరిగిన తర్వాత ఇలాంటివి అన్నీ కూడా బయటకు వస్తున్న తర్వాత వీళ్ళు ఎంతకైనా తెగిస్తారు. ఇప్పుడు తునిలో రైలు దహనం సంఘటనే అందుకు ఉదాహరణ. కాబట్టి దీని మీద ప్రభుత్వం దీన్ని ఆషామాషిగా తీసుకోకూడదు, సీరియస్గా విచారించాలి. పోనీ ఇంత హడావిడి చేసి ఈ పరామర్శలు ఇవన్నీ చేశాడా, బాధితులకు ఒక్క రూపాయన్నా సహాయం చేశాడా, ప్రకటించాడా అంటే అది కూడా లేదు. టీటీడీ సభ్యుడు ఎమ్మెల్యేగా ఉన్న ఎంఎస్ రాజు ఉన్నారు, దళిత ఎమ్మెల్యే, అనంతపురం జిల్లా. పాపం ఆయన నిరుపేద, ఆయన సైతం మూడు లక్షలు ఆర్థిక సహాయం చేశాడు. కానీ కోటేశ్వరుడు జగన్మోహన్ రెడ్డికి మాత్రం ఒక రూపాయి సాయం చేయడానికి కూడా ఆయనకు చేయిరాల. ఏదైనా దుర్ఘటన జరిగినప్పుడు దాన్ని రాజకీయం చేసి రాజకీయ ప్రయోజనం పొందాలనే యావ తప్ప బాధితులకు సహాయం చేసే ఉద్దేశం కానీ చరిత్ర కానీ ఈ జగన్మోహన్ రెడ్డికి లేదు.
Like, share and subscribe to Rajaneethi channel.